హలో అండి, మనమైతే మంచిగా చూడండి కూరగాయలు అయితే ఉన్నాయి. ఇదిగో అన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
ఎంత వర్షం వచ్చినా మనకి పైకి రాకపోతే మనసు ఊరుకోదు. ఇంకా పూల కోసమైనా మనం పైకి రావాల్సిందే. ఇక్కడ విత్తనాలు చూసిర్రా, గోకరకాయ గోరుచిక్కుడు అంటాం కదా, అవి విత్తనాలన్నీ చెట్ల పైన మొలకలు వస్తున్నాయి. మనకి తీయడానికి వీలు కాలేదు, వర్షం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు ఎండ వస్తుందో తెలియక. ఇంక ఇక్కడ అయితే శంకు పూలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఈ కొమ్మలన్నీ మనం ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఈ వర్షాలకి చిగుళ్ళు ఎక్కువగా వచ్చేసి మొక్క ఫాస్ట్గా పెరుగుతూ ఉంటుంది. మీరు కొమ్మలు కూడా నాటుకునే వాళ్ళు మీకు ఇష్టం ఉన్న పూల మొక్క కానీ పళ్ళ మొక్క కానీ ఏదైనా సరే కానీ మీరు ఇట్లా నాటుకుంటే ఎలాంటి రూటింగ్ హార్మోన్ వాడకపోయినా కానీ చాలా ఈజీగా పెరుగుతుంది. ముఖ్యంగా గులాబీ కొమ్మలు నేను చూపించాను కదా, నేనైతే అన్నీ కూడా అట్లనే. ఇంకా ఈ మందారాలకైతే అలా పసుపు కూడా పెట్టకున్నా కానీ కొమ్మలు మామూలుగా తుంచేసి మనం నాటుకుంటే వస్తాయి. నేను ఇప్పుడు ఈ పువ్వు బాగుంది కదా, ఇది కూడా చిన్న కొమ్మ ఇప్పుడు గుచ్చేసిన. ఏంటంటే ఈ వర్షాలకి వాతావరణంలో తేమ ఉంటుంది కాబట్టి వాటికి వేడి తగలదు డైరెక్ట్గా. ఇంకా మంచిగా ప్రతి కొమ్మ కూడా ఎంతో బాగా వస్తుంది. ఇప్పుడైతే పూల కోసం అని వచ్చి చిన్న హార్వెస్ట్ ఉంది, చేసుకుందాం పదండి. ఇంకా జినియాస్ అయితే సీడ్స్ కోసం అని వదిలేసిన, ఇద్దరు ముగ్గురు అడిగిరని చెట్టు పైన. మనము రెండు రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతుంది కదా, మొగ్గలు చెట్టు పైనే మొలకలు వచ్చేసినాయి. ఇంకా వాటిని అయితే ఇట్లా పక్కన మట్టిలో పెడుతున్నాను. అడిగిన వాళ్ళకైతే తప్పనిసరిగా ఇస్తాను. ఇంకా వాటిని నేను కలెక్ట్ చేద్దాం అనుకునే లోపలికల్నే అవి మొలకలు వచ్చేసినాయి. ఇంకా అది మనం ఎందులో వేసి పెట్టినా కానీ అది మొగ్గంతా ఫంగస్ వచ్చినట్టు అయిపోతుంది కదా, అందుకని తీసి ఆ మట్టిలో వేసినాము. నారులాగా అయినా కానీ అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని దగ్గరలో ఉన్న వాళ్ళకి. ఈ జినియా ఫ్లవర్స్ ఏంటంటే పాలినేషన్కి చాలా బాగా ఉపయోగపడతాయి. పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంకెక్కడ చూసిరా ఈ మందారం కొమ్మ మనం నాటి నెల రోజులు అయినా కానీ ఎంత బాగా పువ్వులు వచ్చింది చూడండి. ఇప్పటికీ ఇవి ఐదు అనుకుంటా. ఫస్ట్ మూడు పువ్వులు వచ్చినాయి, ఇంకా ఇప్పుడైతే ఇవి రెండు ఒకటేసారి వచ్చినాయి. కొమ్మలు కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. వర్షాలకి మనము ఒక రోజులోనే రెండించుల కొమ్మ అయితే పెరుగుతుంది. మనం విత్తనం నాటితే కూడా అది ఎంత ఫాస్ట్గా జర్మినేషన్ అవుతాయి అనుకున్నాం డైరెక్ట్గా, కానీ కొన్ని చెల్లా చెదరైపోతాయి. మనము ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు డైరెక్ట్గా కూడా నాటుకోకుండా చిన్న చిన్న కప్స్లో పక్కకు నాటుకుంటే బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ కొన్ని బెండకాయలు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసేసుకుందాం, ఇంకా పాడైపోతాయి. ఆల్రెడీ మనకు మెంతికూర అలాంటివన్నీ కూడా పాడైపోయినాయి. నిన్నైతే ఒక రెండు సొరకాయలు కూడా హార్వెస్ట్ చేసేసిన. పైకి రాగానే వాటిపైన నల్లటి చారల్లాగా వర్షం నీరుతోటి పాడైపోతుంది. ఇంకా చూస్తూ మనసు ఊరుకోపోలేదు, ఇంకా తీసేసిన. ఇప్పుడైతే కొన్ని వంకాయలు, చెమ్మకాయలు అవి ఉన్నాయి, తీసుకుందాం. రెండు మూడు అయినా సరే మనం కలగూరలాగా వండుకోవచ్చు. వంకాయలు చూసిరా ఎంత బాగున్నాయి అసలు, చాలా ఫ్రెష్గా మనం టమాటా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా పూతతో నిండింది. ఎక్కువ వర్షం అయితే అది కూడా రాలిపోతుంది, చూడాలి ఎంతవరకు వస్తుంది అనేది. ఇక్కడ మెంతి కూర అయితే సగం పాడైపోయిందని చెప్పొచ్చు. మనకి ఇట్లా కొన్ని వర్షాలకి మొక్కలు ఫాస్ట్గా పెరిగేటివి, పూల మొక్కలు అవన్నీ చాలా బాగా పెరుగుతాయి. కానీ ఇట్లా ఆకుకూరలు కానీ తీగ జాతులకు కానీ ఎక్కువ నీరైపోతే ఏంటంటే పూత రాలిపోతుంది. ఇంకా మునగ కూడా పూత ఎక్కువ ఉంటే వర్షం నీటికి రాలిపోతుంది. పూత టైంలో ఏంటంటే వాటికి మామూలుగానే ఉండాలి నీళ్ళు, ఎక్కువ వాటర్ ఉంటే అంతా రాలిపోతుంది అన్నమాట. ఇంకా ఈ నిమ్మకాయలు కూడా తీసేస్తున్నాను. చూసిరా చిన్న సైజు సంత్రా పండ్లలాగా ఉన్నాయి. ఈ కొమ్మతో నాటినదే ఈ మొక్క, అందుకనే చెప్తున్నాను మీలో కూడా ఎవరైనా మీకు నచ్చిన కొమ్మలు ఉంటే మందారం అయితే చాలా ఈజీగా నాటుకుంటాయండి. మీరు ఎలాంటి చిన్న కంటైనర్ మీ దగ్గర డబ్బాలు, చిన్న చిన్న డబ్బాలలో కూడా కొంచెం మట్టేసి పెట్టేసేయండి. డైరెక్ట్గా నీళ్ళు పడని చోట, తేమగా ఉండాలి, చీకటిగా ఉండాలి, చాలా ఫాస్ట్గా వస్తాయి. నేను వీడియో కూడా చేసిన చూడండి గులాబీ పూలది, మీరు అట్లయినా చేసుకోండి, ఎంత బాగా వస్తాయి. ఇంకా ఈ పువ్వులన్నీ కూడా శ్రావణ మాసం పూజ కదా, ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఈ హార్వెస్ట్ అంటే ఇప్పుడు పైకి వచ్చినాం మనము, అనుకోకుండా చేసేదే. ఇంకా మనము ఇట్లా అన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేసుకోకపోతే మనం పడ్డ కష్టం అంతా కూడా వృధా అయిపోయినట్టే. ఇంకా మళ్ళీ వానకి తడిచిపోయి ఆకుకూరలు కూరగాయలు అయితే పాడైపోతాయి కదా. పువ్వులు అంటే ఇంకా విత్తనాలు రెడీ అయిపోతాయి, శంకు పూలు అలాంటివి. ఈ మందారాలు ఏంటంటే దేవుడికి పెడితే చాలా బాగుంటుంది.
ప్లేట్ అయితే కలర్ఫుల్గా ఇంద్రధనుసు లాగా ఉంది పూల ప్లేట్. కూరగాయలు అయితే ఇవ్వండి. ఇంకా మరి మీకు వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.